అరకు చలి ఉత్సవాలు రెండు వేల ఇరవై ఆరును మన సంస్కృతి సాంప్రదాయాలతో ప్రతిబింబించేలా ఎంత ఘనంగా జరుపుకున్నారో ఈ వీడియోలో ఫుల్ చూసేయండి.
Audio Jungle.
Hi guys, అందరికీ నమస్తే. నేను మీ అరకు ట్రైబల్ బాయ్. ఈ రోజు అయితే మేము అరకు చలి ఉత్సవాలు చూడడానికి అయితే అరకులో వచ్చాం. అలాగే చూస్తున్నారా, పోస్టర్ చాలా డెకరేషన్ గా వేస్తున్నారు. అలాగే మేమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళబోతున్నాం అనమాట. అలాగే లోపలైతే ఈ విధంగా బెలూన్స్ తీసుకొచ్చి అమ్ముతున్నారు. వేలాది మంది జనాలు అయితే తరలి వచ్చారు ఈ చలి ఉత్సవాలు చూడడానికి. అక్కడైతే డెకరేషన్ చేశారు. అక్కడైతే నైట్కి ప్రోగ్రామ్ ఉంటుంది. సింగర్ సునీత తమన్ గారు అయితే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ అవన్నీ చేస్తారు. అవన్నీ మీకు లైవ్లో చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే లైటింగ్స్ కూడా చాలా వేస్తారు అనమాట. ఇది అరకు వ్యాలీ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ అనమాట. ఇది చూడండి, చాలా మంది వచ్చారనమాట ఇక్కడ. అలాగే జైంట్ వీలర్స్ అవి ఉన్నాయి కదా చూడండి, బెలూన్స్ కూడా ఎగిరించేస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న షాపులు పెట్టారు, స్పెటికల్స్ కానీ అవన్నీ. అక్కడైతే రైలు బోగీలు ఉంటాయి, అక్కడ టికెట్ ఉంటుంది. టికెట్ ప్రైస్ ఏమో నాకు తెలీదు, ఒకసారి కనుగొని మీకు చెప్తాను. అలాగే మేము ఈ ప్రోగ్రాలు చూడడానికి, చలి ఉత్సవాలు చూడడానికి అయితే మేము వచ్చేటప్పుడు ముందుగా ఈ పాస్లు అయితే చేసుకున్నాము. ఈ పాస్లు చేయకుండా అయితే మనం లోపలికి రాలేము అనమాట, ఎంట్రీ ఉండదు అనమాట. చూస్తున్నారా, మా కెమెరామెన్ కూడా వచ్చారు అనమాట. ఇది నాతో పాటు కొత్తగా జాయిన్ చేశాను మన ఛానల్లో. ఇప్పటి నుంచి మన ఛానల్లో డైరెక్ట్ అంటే డైలీ ఉండబోతున్నారు అనమాట. చూస్తున్నారు కదా, మన కెమెరామెన్ ఒకసారి చూడండి. ఇదిగో హాయ్ చే బ్రో, చూడండి. అలాగే ఈ రోజు నైట్ మొత్తం మనకు ఇక్కడ ఏ ఏ ప్రోగ్రాలు చేస్తారనేది మొత్తం మిమ్మల్ని చూపిస్తాను. అలాగే మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ మన ఐఎస్ఆర్ జిల్లా నుంచి అందరూ ముందుకే ఉంటాము. అలాగే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ గ్రౌండ్ మొత్తం నైట్ పూట అయితే అస్సలు ఖాళీగా ఉండదు, ఫుల్ క్రౌడ్గా ఉంటుంది అనమాట. చాలా మంది జనాలు వస్తారు. కావున ఇప్పుడైతే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నారు చాలా మంది జనాలు చూస్తున్నారు. పగలపూట అయితే అస్సలు జనాలు లేరు అనమాట. ఎందుకంటే మార్నింగ్ పూట పనులకి వెళ్ళి ఉంటారు కదా కొంతమంది దగ్గర దగ్గర వాళ్ళు. ఈవినింగ్ టైం కావున ఖాళీ టైం కావున వస్తున్నారు అలా చూడడానికి. చూడండి, అక్కడైతే కొంత ఏవో సామాన్లు అమ్ముకోవడానికి అలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అలాగే అవన్నీ యూత్ ట్రైనింగ్ సెంటర్లు అనమాట. ఇక్కడ ఏవేవి చేస్తున్నారు అనేది మిమ్మల్ని దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. చూస్తున్నారా ఫ్రెండ్స్ ప్లాజా, ఇది ఒక ఫుడ్ స్టాల్ అనమాట. చూడండి, మిమ్మల్ని షార్ట్ వీడియోలో చెప్పి ఉంటాను కదా ఫుడ్ స్టాల్స్ అనేసి లైన్ బై లైన్గా పెట్టుకున్నారు. చిరుధాన్యాల ఉత్పత్తుల ఫుడ్ స్టాల్ అనమాట ఇది. చాలా మంది వచ్చి తీసుకుంటున్నారు. మా ఏజెన్సీలోనే పండిస్తారు కదా చాలా చిరుధాన్యాలు, దిగువలు తీసుకోవడానికి చాలా ఇష్టపడతారు ఇక్కడ చూడండి. ఇప్పుడైతే నేను ప్రోగ్రామ్ హాల్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. లోపల అయితే వెళ్తున్నాను చూడండి, ఎంతమంది జనాలు లోపలికి వెళ్ళి చూసి మళ్ళీ బయటకు వస్తున్నారు. ఎందుకంటే స్టార్ట్ అవ్వలేదు కదా, ఏడున్నర నుంచి స్టార్ట్ అవుతుంది కావున వాళ్ళందరూ బయటికి వెళ్తున్నారు. మళ్ళీ ఎనిమిదిన్నర లోపు ఫుల్ ఫిలప్ అయిపోతారు, కాలు ఉండదు ఆ ప్లేస్ అంతా. చూడండి, నేనైతే లోపలికి వెళ్తాను. ఇక్కడ దాదాపు నాకు తెలిసి అయితే పన్నెండు వందలు పదమూడు వందల సైడ్లు వేసి ఉంటారు అనమాట. వేలాది జనాలు వచ్చి కూర్చుంటారు, కొంతమంది బయటకు నిలబడతారు కదా, అందుకని చూడడానికి మరి పెద్దగా అవ్వద్దు నిలబడి చూడడానికి అనేసి అలా ఆ విధంగా అయితే కుర్చీలు వేసారు అనమాట. అరకులో హాట్ ఎయిర్ బెలూన్ రెడీ చేస్తున్నారు. ఇది ఎంత పెద్దగా ఉందో దగ్గరగా చూస్తేనే అర్థమవుతుంది. ఆకాశంలో ఎగిరితే కింద ఉన్న ప్రపంచం చిన్నగా కనిపిస్తుంది. నిజంగా అదిరిపోయే అనుభవం.
టికెట్ ధర ఒక్కొక్కరికి కేవలం ఎనిమిది వందలు మాత్రమే. మీరు కూడా ఈ అద్భుత అనుభవాన్ని మిస్ అవ్వకండి. ఫిబ్రవరి ఒకటి వరకు మాత్రమే ఉంది. వెంటనే అరకు వచ్చి hot air balloon ride enjoy చేయండి. ఇక్కడ చూడండి, మా గిరిజనుల సాంప్రదాయ నృత్యాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. ప్రత్యేకమైన దుస్తులు, ఆభరణాలు, వారి స్టైల్ అన్నీ మన సంస్కృతికి అద్దం పడుతున్నాయి. భారతదేశంలోని అన్ని రాష్ట్రాల నుంచి గిరిజనులు వచ్చి తమ తమ డ్యాన్స్, వేషధారణ, సాంప్రదాయాలను ప్రదర్శిస్తున్నారు. ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ వైవిధ్యాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తున్నాను.
అసిస్టెంట్ కలెక్టర్ గారు వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడుతూ ఆహ్వానం పలుకుతాము. ఇప్పుడు మన సోదరులు లేకుండా అద్భుతంగా.